Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job domain flipper. ఈ జాబ్ ద్వారా మీరు ఇంటి నుంచి డొమైన్ నేమ్స్ను కొనుగోలు చేసి మంచి ఆఫర్లో విక్రయించి ప్రాఫిట్ సంపాదించవచ్చు. Domain names, trending businesses, brandable నేమ్స్ను identify చేసి మార్కెట్ ప్లేసెస్లో లిస్ట్ చేయడం రెస్పాన్సిబిలిటీస్లో ఒక భాగం. ఈ జాబ్ రిమోట్గా ఉంటుంది మరియు ఫ్లెక్సిబుల్ అవర్స్లో చేయవచ్చు. మీరు రోజూ కొన్ని గంటలే డెడికేట్ చేసి డొమైన్స్ రీసెర్చ్ చేసి సూటబుల్ బయర్స్కి ఆఫర్ చేయవచ్చు. Salary structure complete profit sharing మోడల్లో ఉంటుంది. మీరు డొమైన్స్ను రీజనబుల్ కాస్ట్లో కొని హై డిమాండ్ బయర్స్కు అమ్మితే ఎక్కువ ఎర్నింగ్ పొటెన్షియల్ ఉంటుంది. ఆన్లైన్ గైడెన్స్ మరియు టిప్స్ ప్రొవైడ్ చేయబడతాయి. అందువల్ల మీరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తెలుసుకుని స్టార్ట్ చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 957. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.